తెనాలి రామకృష్ణుని కథలు. అభిప్రాయం. తెనాలి రామలింగడి దగ్గరకు ఒక పండితుడు తాను రాసిన కొన్ని పద్యాలను వినిపించాలని వచ్చాడు. తన పాండిత్యాన్ని రామలింగడి ముందు ప్రదర్శించాలని ఆయన కోరిక. అసలు తీరికే లేని రామలింగడు, పండితావర్యా, మీరు మీ పద్యాలను మా వద్ద ఉంచి వెళ్ళండి. మేము తరువాత వాటిని తప్పకుండా చదివి అభిప్రాయం మీకు చెబుతాము అని చెప్పాడు. రామలింగడి మాటలు నమ్మని ఆ పండితుడు పద్యాలను ఇప్పుడు వినవలసిందేనంటూ పట్టుబట్టాడు. పండితుడు మొండి వైఖరి రామలింగడికి కోపం తెప్పించినా సరే మొదలు పెట్టండి అని ఒక గోడకు ఒరిగి కూర్చున్నాడు. పండితుడు పద్యాలు చదవడం మొదలుపెట్టాడు. మొదటి రెండు మూడు పద్యాలకు ఊకొట్టిన రామలింగడు ఆ తర్వాత ఎంచక్కా గాఢ నిద్రలోకి జారుకున్నాడు. పండితుడు తన పద్యాల మోత మాత్రం ఆపలేదు. రామలింగడు కాసేపటి తర్వాత నిద్ర లేచాడు. అయ్యా, నా పద్యాలను మరోసారి వినిపించాలా అడిగాడు పండితుడు. ఎందుకు? నేను ఇందాకే నా అభిప్రాయం చెప్పానుగా అన్నాడు రామలింగడు. మీరా? అభిప్రాయమా? లేదే, మీరు జోరు నిద్రలోకి జారుకున్నారు అని ఆశ్చర్యంగా అన్నాడా పండితుడు. అవును, నిజమే, నేను నిద్రలోకి జారుకున్నప్పుడే నా అభిప్రాయం వెలిబుచ్చాను అని ముక్తసరిగా బదులిచ్చాడు రామలింగడు. రామలింగడి వ్యంగ్య సమాధానానికి అతని చతురతను కొనియాడాలో లేక తనను వెక్కిరించాడని బాధపడాలో అర్థం కాక అక్కడి నుండి జారుకున్నాడు ఆ పండితుడు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియోస్ అనేవి మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thank you for watching friends.